Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇది ఏమంటేనండి, నాటుకోడి పులుసు అన్నమాట. నాటుకోడి చికెన్ తెచ్చున్నారు మొన్న ఒకరోజు, అది పులుసులాగా పెట్టమన్నారు. మామూలుగా చాలా రకాలు చేసుకోవచ్చు, చేస్తాను కూడా. కాకపోతే ఆ రోజు మాత్రం పులుసులాగా పెట్టు, నాటుకోడి పులుసు అన్నారు. సరే అని చెప్పి ఇంకా దాని దానికోసం అయితే ఇంకా అంతా నాటుకోడి చికెన్ని బాగా కడిగేసుకున్నాను. ఉప్పు పసుపు వేసేసి బాగా కడిగి జాలి గిన్నెలో పెట్టుకున్నానండి నీట్గా. విధంగా పెట్టుకున్న తర్వాత ఇంకైతే కొంచెం నాది పెద్ద కుక్కర్గానే ఉంటుంది. నేను చిన్న కుక్కర్లు అంతా వాడితే ఎగిరి ప అదే విజిల్ వచ్చినప్పుడు పైన అంతా వచ్చేస్తుంది. కొంచెం పాత కుక్కర్లు ఉన్నాయి నా దగ్గర, అందుకోసమని నేను కొంచెం పెద్దదిగానే ఎత్తుకుంటాను. చికెన్ కొంచెమైనా కొంచెం పెద్ద పాత్ర ఎత్తుకుంటాను అనమాట కుక్కరు. అలాంటిది తీసుకున్నాను. దాంట్లో అయితే నీట్గా కడిగేసి అంతా వేసుకున్నానండి. ఈ ఈ విధంగా కడిగేసుకొని ఉప్పు పసుపు అంతా కూడా మళ్ళీ వేసుకున్నాను అనమాట కుక్కర్లోకి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. బాగా వేసుకొని బాగా కలబెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మనము దానికి బాగా ఒక తగినంత ఉప్పు, అంటే కేజీకి నాకు కొలత అనమాట. నా వేళ్ళు రెండించీలు అంత సైజులోకి నేను ఉంటాయి కదా రెండించీలు అంత రాళ్ళు ఉప్పు వేసుకుంటానండి కేజీకి అయితే. నా కొలత అనమాట. చిన్న నేను నాకు పెళ్ళైనప్పుడు మా అత్తమ్మ గారు చెప్పించారనమాట ఆ విధంగా కొలత, ఆ విధంగానే వేసుకుంటాను. ఉప్పు కారాలు కూడా పిడికెట్లతోనే వేసేదనమాట ఆ విధంగా. అంటే అప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీగా ఉన్నింది, బా పెద్ద ఫ్యామిలీ మాది. ఇప్పుడు తనిగా వచ్చాం, పైనే ఉంటాంలేండి. అట్లా ఉన్నప్పుడు ఆ కొలతల ప్రకారం చెప్పింది. నేను ఇంకా తనిగా వచ్చాక దాంట్లో కొంచెం తగ్గించి నేను ఆ విధంగా కొలతలు పెట్టుకున్నానండి. ఈ విధంగా ఈ విధంగా అయితే ఇంకా ఉప్పు పసుపు అల్లం తెల్లగడ్డ ఇవంతా కూడా వేసుకొని పేస్ట్ కొట్టి పెట్టుకొని ఉంటాను మిక్సీలో, ఫ్రిడ్జ్లో. అది అట్లే వేసేసుకుంటాను. అప్పటికప్పుడు చేసుకుని పిల్లలు ఉండేది కదా, చేసుకోలేమని ఆ విధంగా పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఆ విధంగా కలిపేసి ఆయిల్ కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల దాకా అట్లా వదులుతానమాట కుక్కర్లోకి. వదిలేసిన తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాను. ఈ ప్రాసెస్ అంతా మా వారు అసలు చెప్పాలనుకుంటే ఏదైనా తీసుకో నాన్ వెజ్ రోజులు అంటే అంటే మేము సండే రోజు తినమండి, ఆ రోజు తినము. వన్ ఇయర్ అయిపోయింది ఆ విధంగా తినడం. మేము సండే రోజు అయితే తినమన్నమాట. ఫ్రైడే తింటాము, ట్యూస్డే తింటాము, వెన్స్డే తింటాము. ఈ మూడు రోజులు తప్ప మిగతా రోజుల్లో తినము అట్లా మేము. సరే అని చెప్పి పిల్లలు అడుగుతూనే ఉంటే సరే అని తెచ్చారనమాట. అది ఏ టైం తెచ్చారంటే రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదికి తెచ్చారండి చికెను. ఇంక అప్పుడు తెస్తే ఎలా చేయాలి నేను చెప్పండి, మీ మీరే చెప్పండి, మీరైతే చేసి చేస్తారా? నేను ఇంకా ఏం చెప్పుకోలేక ఇంకా వద్దంటే అది కూడా తేకుండా చేస్తారని నేనేం చేసేదని, ఇంకా ఇన్ని గంటలకు తెచ్చినా కూడా నేను ఇంకా తప్పనిసరిగా చేయాల్సిందనమాట, పిల్లల కోసమైనా ఆయన కోసమైనా అరవలేక. అది నైట్లో ఎన్ని గంటలకు ఎనిమిదిన్నరకు తెచ్చారు. అప్పుడు హడావిడి హడావిడిగా ఇంకా అన్నీ తీసుకొని అట్లా సెట్ చేసి కడిగి సెట్ చేసి పెట్టుకున్నానండి. విజిల్ అయితే ఒక ఐదు పెట్టేద్దాం ఫస్ట్ అయితే అని చెప్పేసి ఆ విధంగా చేసాను అనమాట. ఆ మామూలు రోజు మామూలు విడి విడి టైంలో తెచ్చునుంటే ఇంకొంచెం అట్లా గంట రెండు గంటల ముందుగా తెచ్చేసి ఉంటే దాన్ని బాగా వేయించుకునేది, అట్లా రెండు రకాలుగా చేసే చేయొచ్చు అనమాట. చికెన్ నాటుకోడి చికెన్ చాలా రకాలుగా చేస్తారు కదా, ఆ విధంగా చేస్తా చేసుంటాను. ఇది ఇంకా అట్లా తెచ్చారు, అంత రాత్రి తెచ్చారు కదా నైట్కి, ఇంకా దాన్ని మనం ఇట్లా అట్లా వేయించుకొని ఇవన్నీ చేసుకుంటా ఉంటే పిల్లలు నిద్రపోడుస్తారు స్కూల్ నుంచి వచ్చి అని చెప్పి ఇంకైతే నేను విజిల్ అయితే వెంట వెంటనే పెట్టేశానండి. ఆ విధంగా ఉప్పు పసుపు పట్టనీళ్ళు అని చెప్పి ఐదు ఐదు విజిల్ నాటుకోడి పెట్టాల్సిందే అనమాట. ఆ విధంగా చేసుకున్నాను. ఇంకా అదేలాగా నైట్లో తెచ్చారు. మామూలుగా కూడా అంతే, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఏదైనా తేవాలనుకుంటే మాకు పగులు తేవాలన్నా కూడా ఉదయంలో తెస్తే తొమ్మిది పదికి కూడా తేరు, కరెక్ట్గా పన్నెండున్నరకు తెస్తారనమాట. ఏదైనా తెస్తే ఇంకా మాకు మా వారికి నాకు ఇదే రచ్చ, ఎంతసేపు ఈ టైంలో తెస్తే నేను ఎప్పుడు చేయాలి, అరగంటలో తట్టలోకి రావాలంటే ఎలా చేయాలి అని ఇదే మాకు అరుపులు రచ్చలు, చిన్న చిన్న అరుపులే లేండి, అది అందరి ఇళ్ళల్లో ఉండే సహజమే. ఈ విధంగా తెచ్చిస్తారనమాట చేయమని. ఇంకా నేనేమన్నా మిషనా, నా చెయ్యి ఏమైనా ఎట్లా చెప్పండి మీరే, అంతేనా మీ ఇంట్లో కూడా కామెంట్ చేయండి. సరే ఈ విధంగా తెస్తారు, ఇంకా మనకు తప్పదు రా దేవుడా అనేసి ఇంకైతే నేను చేస్తానన్నమాట. ఇంకా మనము తినాలి కదా అట్లని చెప్పి. ఇది చూడండి ఇలా చేసుకుంటూ ఉంటే దోశ పోసేద్దామని నేను అనుకుంటే మా వాడు వచ్చి ఇదేంది ఇది చికెన్ పులుసా, అట్టయితే పూరి ఒక్క రోజన్నా చేసావా నువ్వు, ఎప్పటి నుంచి నేను అడుగుతాను, ఎన్నో రోజులుగా అడుగుతాను నేను, ఒక్క రోజన్నా పూరి చేసావా నువ్వు అని అడుగుతాడండి మా వాడు. అంటే వాడికి ఒక వారం ముందు చేసింటే కూడా వాడికి ఎన్నో సంవత్సరాలు జరిగి జరిగిపోయింది చేయలే చేయకుండా నేను అన్నట్టు అనమాట వాడికి ఫీలింగు. సరేరా వీడి కోరిక ఏదో పూరి తినాలని ఉంది, ఎప్పుడు మీరే తింటారా చపాతీలు, చపాతీలు మా పెద్దమ్మాయి తిందు, పూరీలు ముగ్గురు తింటారు, చపాతీ ఇద్దరు తింటారు, పెద్దమ్మాయి తిందు చపాతీ. సరే బిడ్డలు పాపం ఇంకా అంత రాత్రి అయినా వాడు వచ్చి అడిగినాడు కదా అని చెప్పని ఇంకేం చేసేదని కొంచెం పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఒక పక్కకి కలిపి పెట్టుకొని చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని ఆ విధంగా అయితే పూరి ఒక పక్క చేస్తున్నానండి. పూరికి మనము చపాతీ పిండిని కొద్దిగా రవ్వ వేసి గోధుమ పిండి వేసి మనం బాగా కలిపి పెట్టుకోవాలండి. ఒక పక్క ఒక పది నిమిషాలైనా పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా మెత్తగా బాగా వస్తాయన్నమాట పూరీలు, ఉబ్బుతాయి. ఆ విధంగా రవ్వ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా ఒక అంత రెండు మూడు స్పూన్లు అనుకోండి, ఆ విధంగా వేసుకోవాలి. అటు చేసి పెట్టుకున్నాను. మా వాడు అడిగే అడిగిన మాటలకి నాకు నవ్వు వచ్చి ఇంకా ఎటైనా చేయాల్సిందని ఓపిక తెచ్చుకొని మా వారు అంత లేటుగా తెచ్చినా కూడా సరే ఇంకేం అనుకో అనలేక ఖచ్చితంగా చేశానండి. ఇంకా పిల్లలు అడుగుతున్నారు కదా అని చెప్పని నిద్ర వచ్చేస్తా ఉన్నా కూడా మా వాడికి లేపి మరీ ఒక రెండు పూరీలు పెట్టి తినిపించి పని పెట్టాను అనమాట. నిద్ర పెట్టాను. తొమ్మిదిన్నర పది అయిపోతుంది, ఇంకేం చేసేది అంత లేటుగా తెస్తే. సరే అని చెప్పి ఇంకా ఆ విధంగా అయితే చేశానండి. పూరీలు బా మనము వేసి బాగా నూనె కాగిన తర్వాత నూనెలో వదిలేటప్పుడు గెరిటతో అలా అలా అన్నామనుకోండి ఉబ్బుతాయి అన్నమాట. అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అని పెడుతున్నానండి. ఇంకా అయితే మనకు విజిల్ వచ్చేసింది. పక్కకు ఒక పెద్ద పాత్రలోనే పోసుకున్నాను నేను. చిన్న చిన్న అంతా రెండు మూడు కడుక్కోవాల్సి వస్తుందని కొంచెం పెద్ద గిన్నెలోకి కుక్కర్లో విజిల్ ఆరిపోయిన తర్వాత తీసి దాంట్లోకి వేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా పెట్టుకున్నాను ప్లేట్లోకి. ఆయిల్ అంతా వేసేసి ఇవన్నీ వేసి బాగా కలయదిప్పాను అనమాట గరిటతో. దానికి కొంచెం ఫస్ట్ ఆయిల్లో సోంపు ఆవాలు వేస్తానండి నేను. మామూలుగా కొంతమంది ఆవాలు వేయరా వేయరేమో తెలియదు నాకు. నేనైతే ఇవి ఇంకా పోపులు చేయాల్సిందే కాబట్టి ఆ విధంగా ప్రతిదానికి నేను ఆవాలు వేసేస్తూ ఉంటా. బిర్యానీకి ఒకటి వేయనమాట ఆవాలు, మిగతా అన్నిటికీ వేసుకుంటా. ఈ విధంగా అయితే ఇంకా కొంచెం మిక్సీలోకి అయితే టమాటాలు రెండు, ఎర్రగడ్డలు రెండు, కొంచెం చిన్న ముక్క ఉన్నింది కొబ్బరి చిప్ప, సరే దాన్ని కొంచెంగా కొట్టి చిన్న చిన్న ముక్కలు వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను ముద్ద. సరే అని చెప్పి ఇంకా బాగా వేసిన తర్వాత వేగిన తర్వాత ఎర్రగడ్డ టమాటాలు అన్నీ బాగా వేగిన తర్వాత ఈ చికెన్ కొంచెం ఎత్తి దా ఈ చికెన్ బాగా ఉడికిపోయింది కదా నాటుకోడి చికెను, దాంట్లోకి వేసేసి బాగా కలియదిప్పి ఈ మసాలా ముద్ద కూడా వేసాను. కొంచెం పులుసుగానే అడిగారనమాట మా వారు. సరే అని చెప్పి దానికోసం ఇంకా కొంచెం రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. ఫస్ట్ అయితే ఒక మూడు గ్లాసులు నీళ్ళు పోసి పెట్టానండి. ఎందుకంటే అడుగంటకుండా మనకి ఒక ఐదారు విజిల్ రావాలి కాబట్టి అడుగంటకుండా ఉండాలని ఫస్ట్ అయితే పోసాను. తర్వాత కూడా ఒక గ్లాస్ అయితే పోసుకున్నాను. నేను ఈ విధంగా మసాలా డబ్బాలు, చికెన్ మసాలా ఇవంతా కూడా పెట్టి పెట్టుకొని ఉంటాను అనమాట. ఆ పేపర్ ఒక స్లిప్ రాసి పెట్టుకుంటా, పిల్లల హడావిడిలో మర్చిపోతామని. సరే అని చెప్పి ఇంకా దానికి ఒక స్పూన్ రెండు స్పూన్లు అయితే వేసేసాను చికెన్ మసాలా. నాది మొన్న ఫంక్షన్ అప్పుడు గరం మసాలా ప్యాకెట్ రెండు మూడు మిగిలిపోయింది, ఇంకా అదైతే వాడేద్దామని చెప్పి గరం మసాలా కూడా ఒక స్మెల్ కోసం వేసానండి కొంచెం. ఇంకా నాకు దా ఆ చికెన్ మొత్తానికి కలిపి మనకు నేను కారమే తింటారు పిల్లలు కూడా, కొంచెం బాగా నాన్ వెజ్ కారం వేస్తేనే బాగుంటుందని చెప్పి నేనైతే ఒక ఐదు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. బాగా ఉడికించిన తర్వాత బాగా కలబెట్టేసాను. మళ్ళీ ఒకసారి అయితే రెండు విజిల్ రెండు విజిల్ పెట్టేసానండి. బాగా విజిల్ వచ్చిన తర్వాత పిల్లలకు ఆరబెట్టి పెడదామని చెప్పి ఇంకైతే సెట్ చేసేస్తున్నాను అనమాట. ఆ కారం అయితే సరిపోతుంది అని వేసాను అనమాట. కొంచెం పలచగానే పెట్టాను. సరే ఇంకా మిగిలితే కూడా ఇంకా నైట్ తెచ్చారు కదా ఏమీ అవ్వదులే అని చెప్పి తెల్లవారితే దోశ అయితే పోసేద్దాం పిల్లలకి అని చెప్పి కొంచెం నీళ్ళగానే పెట్టుకున్నాను అనమాట, కొంచెం పలచగా. ఇంకా సరే అని కొన్ని గబగబా అని చెప్పి పూరీలు అయితే దే రుద్దుతున్నాను అనమాట. ఇంకా పాప పిల్లలకు చెప్దామంటే ఇంకా వాళ్ళు ఎక్కడ నూనె దగ్గర హడావిడిగా మిందపాడు వేసుకుంటారేమో అనేసి అని నేనైతే పిల్లలకు చెప్పలేదు, నేనే చేసుకుంటాను. ఒక పక్క చపాతి పూరీలు చేసుకుంటూ ఒక పక్క చికెన్ అయితే నాటుకోడి చికెన్ ఏంది తొమ్మిదిన్నరకు అనమాట. మా వారికి ఇలా ఇలా ఎప్పుడు కూడా అంత ఇట్లనే తెస్తూ ఉంటారు. ఏం చేసేది మనం ఇంకా అరుస్తూ ఉంటే అది గొడవ గొడవ అవుతూ ఉంటుంది పిల్లలకు, అరు పిల్లలు ఉండేటప్పుడని నేను ఇంకా గుమ్మన తెచ్చింది చేసి పెట్టాను అనమాట. సరే ఇంకైతే మా వారికి ఇష్టం అనమాట ఇట్లా నాటుకోడి పులుసులో వడలు వేసుకోవడము, వడలు ఉద్దిపప్పు వడలు వేసి చేసే ఇదంతా బాగానే ఉంది కోరికలు అయితే. కానీ బిన్నె అయితే తేరు, తొందరగా తేరు, ఇదొకటి మాకు వచ్చింది గొడవ. సరే ఇంకైతే రెడీ అయిపోయిందండి వెంటనే. సరే ఇంకైతే నేను పిల్లల మా ముందు మా కొడుక్కి పెట్టాను అనమాట. రెండు పూరీలు వేసి రెండు చికెన్లు ముక్కలు వేసి పులుసు వేసి పెట్టాను. చాలా బాగా కుదిరింది. ఈ నా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి.
Audio Jungle.